సర్వలోక రక్షకుడును జగద్రక్షకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మనలోని మహనీయులు అని ఈ వీడియో వీక్షిస్తున్న మీకు మా హృదయపూర్వక వందనములు. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. ఈ వీడియోలో దైవజనురాలు జానా రాజేశ్వరమ్మ గారి జీవిత విషయాలను తెలుసుకుందాం. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఈ వాక్య నెరవేర్పు అమ్మమ్మ గారి జీవితంలో నెరవేరింది. జానా రాజేశ్వరమ్మ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో బిల్లా శివయ్య గారు, ధనమ్మ గార్ల ప్రథమ సంతానంగా జన్మించారు. వీరి స్వస్థలం రాజోలు తాలూకా జగ్గన్నపేట. వీరి వివాహం జానా ఓంకార కోటిలింగం గారితో జరిగింది. ఈయన వైద్య వృత్తిని చేస్తూ ప్రభువును విశ్వసించిన తరువాత ప్రభువు పిలుపు మేరకు యానం దగ్గర ఉన్న గుత్తిన దీవిలో పరిచర్య ప్రారంభించారు. ప్రభువులోనికి వచ్చిన తరువాత ఆనంద్ కుమార్ అని నామకరణం చేశారు. ఆ రోజుల్లో అనేక ప్రదేశాలకు కాలినడక ద్వారా వెళ్ళి సువార్తను చేసేవారు. పరిచర్య ప్రారంభం నుండి తన భర్త అడుగుజాడల్లో నడుస్తూ ఆయనకు సాటి అయిన సహకారంగా ఉన్నారు. ప్రార్థన చేసి వైద్యాన్ని ప్రారంభించేవారు. ఆయన వైద్య వృత్తిని చేస్తూ అనేకులను శారీరకంగా బాగు చేస్తూ ఆత్మీయంగా దేవుని మాటలు వారికి చెప్పి వారిని బలపరిచేవారు. దైవజనురాలు వచ్చిన వారికి భోజన సదుపాయాలు కల్పిస్తూ తానెంతో బలహీనమైనప్పటికీ దేవుని ప్రేమను క్రియల్లో చూపి వేలాది మంది రక్షింపబడటానికి కారణమయ్యారు. ఆత్మీయంగానే కాక క్రియల్లో కూడా వారి ప్రేమను చూపించేవారు. ఒకనాడు ఉదయకాల సమయంలో కుటుంబ ప్రార్థన జరుగుతుండగా దైవజనురాలి రెండవ కుమారుడైన సమర్పణరావు గారు ఏడు సంవత్సరాల వయసులో భయము లేదు, దిగులు లేదు, జీవితయాత్రలో యేసు ప్రభువు మనతో ఉండా భయము లేదు అనే పాట పాడుతుండగా మైక్కి కరెంట్ ఎర్త్ అవ్వడం వలన మరణించారు. ఆ సమయంలో దైవజనులు వేరే ప్రదేశానికి సువార్తకు వెళ్లారు. ఆనాడు ప్రయాణించాలంటే ఒకటే మార్గం. మొదటిది కాలినడక, రెండవది సైకిల్. ఈనాడు ఉన్న సౌకర్యాలు ఆనాడు లేవు, ఉన్న బహుస్వల్పం. ఈ పరిస్థితిలో అమ్మగారు ఎంతో కన్నీటితో వేదనతో తన కుమారుని బ్రతికించమని దేవుని వేడుకుంటూ కన్నీటితో ప్రార్థించారు. చిన్నప్పుడే తన కుమారుణ్ణి సేవకు ప్రతిష్ఠిస్తామని మ్రొక్కుకొని సమర్పణని నామకరణం చేశారు. అన్యజనాంగ మధ్య మేము ఉండగా వారికి సాక్షార్థమై మా జీవితాలు ఉండాలని కన్నీటితో ప్రార్థించగా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి తన కుమారుణ్ణి బ్రతికించారు.
సమర్పణరావు గారు ఈనాడు దేవుని చేతిలో బలమైన పనిముట్టుగా వాడబడుతున్నారు. వీరికి ఏడుగురు కుమార్తెలు, ఐదుగురు కుమారులు. పెద్ద కుమార్తె సదా గారు, ప్రసాద్ గారు ప్రభు పరిచర్యలో నమ్మకముగా ఉంటూ ఆయన పరిచర్యను కొనసాగిస్తున్నారు. అదే విధముగా రెండవ కుమార్తె జయ గారు, ప్రభుదాస్ గారు, మూడవ కుమార్తె విజయ గారు, సమర్పణరావు గారు ప్రభు పరిచర్యలో బలమైన సాధనములుగా వాడబడుచున్నారు. నాలుగవ కుమార్తె మేరీ గారు, ఐదవ కుమార్తె జ్యోతి గారు, ఆరవ కుమార్తె ప్రిసిల్లా గారు, ఏడవ కుమార్తె దీనా గారు. వీరు తమ స్వరములతో దేవుని మహిమపరుస్తూ అనేకులను ఆత్మీయంగా బలపరిచేవారుగా ఉన్నారు. పెద్ద కుమారుడు జీవన్ గారు, ఐదవ కుమారుడు రాజుగారు వైద్య వృత్తిని చేస్తూ అనేకులను దేవుని యొద్దకు నడిపించేవారుగా ఉన్నారు. రెండవ కుమారుడైన సమర్పణరావు గారు, మూడవ కుమారుడైన పరంజ్యోతి గారు, నాలుగవ కుమారుడైన ఎలీషా గారు ప్రభు పరిచర్యలో బలమైన సాధనాలుగా ఉంటూ అనేకులను రక్షణలోనికి నడిపిస్తున్నారు. దైవజనురాలి ప్రార్థనలతో వీరి మనువళ్ళు మనువరాళ్ళు కూడా ప్రభు పరిచర్యను జరిగిస్తున్నారు. దైవజనురాలుకు ఇరవై నలుగురు మనవళ్ళు మనువరాళ్ళు. వీరు కూడా దైవజనురాలి ప్రార్థనతో దేవుని సేవలో బలమైన పనిముట్లుగా వాడబడుతున్నారు. వీరు అనేకులను వారి స్వరములతో బలపరిచేవారిగా, వాక్యము బోధించేవారిగా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా దేవుని పరిచర్యలో కొనసాగుతున్నారు. యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును అనే వాక్యం దైవజనురాలి జీవితంలో నెరవేరింది. ప్రతి వారం రోగులను పరామర్శించేవారు. కాలినడకన సువార్తకు వెళ్ళి అందరి కొరకు భారముగా ప్రార్థించేవారు. ఎన్నో ఇబ్బందికర పరిస్థితులున్నప్పటికీ దేవుని సన్నిధిలో అన్నావలే ప్రార్థించేవారు. శిష్యురాలైన తబితా వలె దైవభక్తి గల స్త్రీగా జీవించారు. వీరి కుమారులు కుమార్తెలే కాక ఆత్మీయ కుమారులు కుమార్తెలు కూడా అనేక చోట్ల ప్రభు పరిచర్యను కొనసాగిస్తున్నారు. దైవజనురాలు మృతి చెందినప్పుడు అనేక మంది కన్నీటి పర్యాంతమయ్యారు. ఆ సమయంలో ఒక వ్యక్తి ఇచ్చిన సాక్ష్యము, నడవలేని స్థితిలో ఉన్న ఆయన కొరకు ప్రార్థించగా దేవుడు ఆయనను స్వస్థపరిచారని. ఈ విధముగా ఇంకా అనేకమైన సాక్ష్యాలు ఆమె కలిగి ఉన్నారు. జీవముగల దేవుని సంఘం ద్వారా అనేక ప్రాంతాలలో దేవుని సేవ జరిగించబడుతుంది. దేవుని వాక్యం సెలవిచ్చినట్లు నీ పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానం ఆత్మీయ తల్లిగారి జీవితంలో నెరవేరింది. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఆమె పనులు ఆమెను కొనియాడును అన్న వాక్యము దైవజనురాలి జీవితంలో నెరవేరింది.
ఆమె మూడవ తరం పిల్లలు ఆమె ఒడిలో ఉంచబడ్డారు. చివరిగా దైవజనురాలి కొరకు ఒక్క మాట. జ్ఞానవంతురాలైన స్త్రీగా, మంచి భార్యగా, పిల్లల కొరకు అహర్నిశలు ప్రార్థించే తల్లిగా, దైవజనులకు ఆతిథ్యమిచ్చి చేర్చుకున్న గనురాలైన సేవకురాలిగా, సంఘబిడ్డలకు ఆత్మీయ తల్లిగా, ప్రార్థనా యోధురాలిగా మాదిరికరమైన జీవితాన్ని జీవించారు దైవజనురాలు. దైవజనురాలి ఆఖరి ప్రార్థన.
ఇంతవరకు నీ దయాకృపను బట్టి నీ సన్నిధిలో దేవతగా నీ బిడ్డను ఉంచినందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆమె చేసిన పరిచర్య నిమిత్తమై ప్రభా నా తండ్రి తండ్రి నా తండ్రి ఇదిగో తండ్రి సంఘంలో ప్రభు తండ్రి ఇక్కడ శవం దగ్గర నా తండ్రి ఈ చిన్న కూడి జరుగుతుందిగా ప్రభు నా తండ్రి ఇంతవరకు వచ్చిన బిడ్డల కొరకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా రావాల్సిన బిడ్డలు సకాలానికి తీసుకురమ్మని మన తండ్రి. ఇంకా జరుగుతున్న ఆది నుంచి అంతు వరకు నీ ఆత్మ ఈ కూడి చేసిన మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుతారని మీతో మీలో ఉంటాను వాగ్దానం నెరవేర్చారు. కూడిన సంఘాన్ని అందరూ దీవించి ఆశీర్వదించాలని ప్రభు తండ్రి నీ నామానికి మహిమ తెచ్చు. వచ్చిన వారిని అందరినీ తండ్రి దీవించమని నీ నామానికి మహిమ తెచ్చు. మంచి వర్తమానం నీ దైవజాతులు మురిపట్టి నా తండ్రి మీరు మాట్లాడతారు, మీతో మీలో ఉంటాను వాగ్దానం నెరవేరుస్తారని.
దైవజనురాలు చివరి దినాలలో పాడిన పాట.
చిరజీవదాత పడమా తర్వాత
శ్రీయేసునాథ చిరంజీవ
చిరజీవదాత శ్రీయేసునాథ అపరాధముల నెంచకు దేవా కృప నుంచి తొలగించకు.